ధృతి దృష్టి మతి దాక్ష్యం సకర్మసు నసీదతి అని వాల్మీకి మహర్షి శ్రీరామాయణం సుందరకాండ మొట్టమొదటి సర్గ యొక్క చివరి భాగంలో ప్రతిపాదన చేస్తారు. అదొక గొప్ప ఆర్షవాక్కు, ఆప్తవాక్కు, హితోక్తి, ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి విషయం. అది ఎవరికి చెందినది, ఎవరు దాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి అంటే అందరూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరూ పని చేయకుండా ఉండరు, అందరూ కర్మయందు నిమగ్నమైన వారే. ఏదో ఒక పని చేస్తూ ఉంటాం. చేసినటువంటి పని సఫలీకృతం కావాలి అంటే ఏ నాలుగు లక్షణములు ఉండాలో వాల్మీకి మహర్షి చెప్పారు. అది మొట్టమొదటి సర్గ చిట్ట చివరిలోకి వచ్చేటప్పుడు ప్రస్తావించారు. ధృతి దృష్టి మతి దాక్ష్యం సకర్మసు నసీదతి అంటే తన పని యందు తాను నశించడు. నశించడు అన్న మాటకు అర్థం ఏంటంటే తన పని యందు తాను వైఫల్యమును చెందడు, తాను చేసిన పనిని సఫలీకృతం చేసుకుంటాడు. ఎవరు అంటే నాలుగు లక్షణములు చెప్పారు. ధృతి, దృష్టి, మతి, దాక్ష్యము. ఈ నాలుగు ఎవరి యందు ఉంటాయో వాడు ఏ కర్మని ప్రారంభం చేసినా కూడా, ఏ పనిని ప్రారంభం చేసినా కూడా విజయవంతంగా పూర్తి చేస్తాడు. ధృతి అన్న మొట్టమొదటి మాటకు అర్థం నిన్నను కూడా నేను మీతో ప్రస్తావించాను. ధృత్యాచ నియమేనచ అని కౌసల్యాదేవి అన్నది అని. ధృతి అన్న మాటకు అర్థం ధైర్యము అని ఒక అర్థం, విశ్వాసము అని ఒక అర్థం, పూనిక అని ఒక అర్థం, పట్టుదల అని ఒక అర్థం. అది సమన్వయం అయ్యేటప్పుడు ఇన్ని అర్థాలతో ప్రకాశిస్తుంది. అసలు మొట్టమొదట ఏదైనా ఒక పనిని ప్రారంభించేటప్పుడు ఆ చెయ్యబోయేటటువంటి పని గురించి అవగాహన ఉండాలి. రెండు, ఆ పనిని నేను చేసి తీరుతాననేటటువంటి పట్టుదల ఉండాలి. నేను ఈ పని సాధిస్తాను, ఈ పని నేను చేస్తాను అనేటటువంటి నమ్మకం లేనివాడు, ఆ పనిని సాధించాలనేటటువంటి కృతనిశ్చయం లేనటువంటి వాడు, ఆ ధైర్యం లేనటువంటి వాడు ఆ పనిని సాధించడానికి కార్యక్రమాన్ని ముందుకు తీసుకుని వెళ్ళడం సంభవం కాదు. ఏదైనా ఒక కార్యక్రమాన్ని తలపెట్టి ఒక నిర్ణయం చేసుకోగానే అసలు ఆ నిర్ణయం చేసుకున్న దగ్గర నుంచి కూడా మనసులో ఒక రకమైనటువంటి తత్తరపాటు బయలుదేరుతుంది. మీరు చాలామందిని పరిశీలనం చేస్తే కనపడుతుంది, ఏదో ఒక కార్యక్రమానికి రూపకల్పన చేస్తారు, ఇదిగో ఈ పని చేద్దామని. ఆ పనిని సంతోషంగా చెయ్యడం కన్నా అయ్య బాబోయ్ ఆ పని చెయ్యాలి, అయ్య బాబోయ్ ఆ పని చేయాలి, ఎలా జరుగుతుందో ఏమిటో, ఎలా జరుగుతుందో ఏమిటో అని విపరీతమైనటువంటి కంగారు పడిపోయి ఆందోళనకి లోనైపోయి చెమటలు పట్టేసి ఆరోగ్యం పాడు చేసేసుకుంటారు కొంతమంది.
కొంతమంది ఎంత కార్యక్రమాన్ని కూడా చాలా ప్రశాంతంగా నిభాయిస్తూ కనుసన్నలతో కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఎక్కడ ఏ కార్యక్రమం ఎలా జరగాలనేటటువంటి దాని మీద స్పష్టమైనటువంటి ఒక ప్రణాళిక ఉంటుంది. ఆ ప్రణాళిక ప్రకారంగా చేస్తారు. తమ శక్తిని అంచనాలోకి తీసుకుంటారు. చెయ్యవలసినటువంటి పని ఎటువంటిది, ఆ పనికి తన శక్తి సరిపోతుందా? ఒకవేళ ఆ పనికి తన శక్తి సరిపోదనుకుంటే తాను ఇంకా ఎంత కష్టాన్ని అదనంగా వినియోగించవలసి ఉంటుంది, ఎంత కష్టాన్ని వినియోగిస్తే ఆ కార్యక్రమాన్ని తాను చెయ్యగలుగుతాడన్న విషయం మీద దృష్టి పెట్టినటువంటి వాడై అధైర్యాన్ని కానీ పిరికితనాన్ని కానీ మనసులోకి ప్రవేశించకుండా చూసుకుంటాడు. మీరు ఒక్క విషయం జాగ్రత్తగా గమనించండి. ఈ శరీరమునందు రెండు విశేషములు ఉంటాయి. ఒకటి స్థూల శరీరము అంటారు, రెండవది సూక్ష్మ శరీరము అంటారు. స్థూల శరీరము ఎంత ఆరోగ్యంగా ఉండనివ్వండి, సూక్ష్మ శరీరము ఆరోగ్యంగా లేకపోతే స్థూల శరీరం యొక్క ప్రయోజనం ఉండదు. స్థూల శరీరం ఎంత అనారోగ్యంగా ఉండనివ్వండి, సూక్ష్మ శరీరానికి బలం ఉంటే స్థూల శరీరం ఉపయోగపడుతూనే ఉంటుంది. స్థూల శరీరం అంటే జ్ఞానేంద్రియ కర్మేంద్రియ సంఘాతం. ఈ కాళ్ళు, చేతులు, కళ్ళు, ముక్కు, చెవులు, నోరు వీటన్నిటినీ కలిపి స్థూల శరీరం అంటారు. సూక్ష్మ శరీరం అంటే ప్రధానమైనది మనస్సు. నా శరీరంలో నా కంటి వెనక ఉన్నటువంటి రెటీనాని నేను చూడాలి అనుకుంటే డాక్టర్ గారు నాకు చూపిస్తారు తెర మీద, ఇదిగో మీకు రెటీనా ఇలా ఉందని. నా గుండె కవాటాలని నేను చూసుకోవాలి అనుకుంటే చూసుకోవచ్చు. నా మనసుని చూపించండి అని నేను అడిగాను అనుకోండి, ఎవ్వరూ చూపించలేరు. కానీ ఆ మనస్సే ఈ శరీరాన్నంతటినీ కూడా నడిపిస్తూ ఉంటుంది. కాదు కాదు, నిజం చెప్పాలి అంటే మనయేవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహో అంటాడు గీతాచార్యుడు. ఆ మనస్సే ఒక మనిషి బంధనంలో పడిపోవడానికి కానీ, ఒక మనిషి మోక్షాన్ని పొందడానికి కానీ కారణమై ఉంటుంది. ఒకడు ఒక గొప్ప విజయాన్ని సాధించగలిగాడు అంటే దానికి ప్రధానమైన కారణం ఏది అంటే మనస్సే. మొట్టమొదట మనసుని నిగ్రహించగలిగినటువంటి వాడైతే, మనసుని ఉత్సాహంతో నింపగలిగినటువంటి వాడైతే, అటువంటి వాడు ఏ కార్యక్రమాన్నైనా సాధించగలుగుతాడు. ఈ ఉత్సాహంతో నింపడము అనేటటువంటి ప్రక్రియలో మనసుకి సంబంధించి ధృతి అన్న మాటని జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఏ కార్యం మీద పడితే ఆ కార్యం మీద దృష్టి పెట్టి ఇది నేను చేస్తానని తెగించకూడదు. దాన్ని మూర్ఖత్వం కింద మారిపోతుంది ఒక్కొక్కసారి. ఎప్పుడు మూర్ఖత్వం కింద మారుతుంది అంటే శాస్త్రాన్ని విడిచిపెట్టి ప్రయత్నం చేయకూడదు. ఏదైనా ఒక కార్యక్రమం నేను ఇది చెయ్యాలి అని సంకల్పం చేసినప్పుడు అది శాస్త్రం అంగీకరించినదేనా, ఇది శాస్త్రము చేత ఆమోదింపబడి నేను చెయ్యడానికి యోగ్యమైన కార్యక్రమమేనా, శాస్త్రం అంగీకరించినదే నేను చెయ్యవచ్చు అన్న కార్యక్రమం అయితే ప్రారంభం చెయ్యాలి.
ఇందులో ఎవరి శక్తి వారికి తెలుస్తుంది. శాస్త్రీయమైనటువంటి కార్యక్రమం వైపుకు వెళ్లకుండా అశాస్త్రీయమైనటువంటి పనిని కేవలంగా తన మనసులోంచి పుట్టినటువంటి రాగము ద్వేషము ఈ రెండిటి కారణంగా పుట్టినటువంటి కోర్కె కొరకు ప్రయత్నం చేస్తే తాను ఈ జన్మలో వెనక్కి పడిపోవడం కాదు, కొన్ని కోట్ల జన్మలు పడిపోతాడు. మనసుకి ఒక లక్షణం ఉంటుంది, మీరు గమనించండి. సాధారణంగా అది ఆ రెండిటితోటే పనిచేస్తూ ఉంటుంది. ఒకటి రాగము, రెండు ద్వేషము, ఈ రెండే దానికి. రాగము అంటే అది ఏదో ఒక కోరికని కోరుతుంది, ఏదో ఒక దాన్ని ఆశిస్తూ ఉంటుంది, ఇది జరగాలి అని కోరుకుంటూ ఉంటుంది. అది జరగకపోతే దానికి ఎవరినో ఒకరిని బాధ్యుల్ని చేస్తుంది. వీరి వలన నాకు ఈ కోరిక తీరలేదని వారిని బాధ్యుల్ని చేసి వారి మీద కక్ష పెంచుకుంటుంది. లేదా ఒకవేళ ఆ కోరిక తీరనప్పుడు ఎవరి మీద ఆ కోపాన్ని నెట్టాలో దానికి తెలియలేదనుకోండి, అలా ఎవరి మీద కోపాన్ని నెట్టలేని పరిస్థితి ఏర్పడింది అనుకోండి, అప్పుడు అది కేవలంగా డస్సిపోతుంది, అలిసిపోయి తన మీదకే తీసేసుకుంటుంది. నేను పనికి మాలిన వాడిని, నేను ఇది చేయలేకపోయాను, ఒక రకమైనటువంటి నిరుత్సాహానికి గురి చేస్తుంది. మనసుకున్నటువంటి చాలా పెద్ద బలము బలహీనత రెండూ అదే. ఏమిటి దాని బలం దాని బలహీనత అంటే, రాగమున్న చోటుని ఎంత గట్టిగా పట్టుకుంటుందో ద్వేషమున్న చోటుని కూడా అంత గట్టిగానూ పట్టుకుంటుంది. మీరు ఆలోచించండి, రాగం అంటే ప్రేమ ఉన్న చోటుని ఎంత గట్టిగా పట్టుకుంటుందో ద్వేషమున్న చోటుని అంత గట్టిగా పట్టుకుంటుంది. మీరు విడతీయలేరు మనసుని, చాలా కష్టం. నాకు నా కొడుకంటే ఎంతో ప్రేమ అనుకోండి, నా కొడుకుని స్మరిస్తూనే ఉంటుంది అది. నాకు ఎవరో ఒకరంటే చాలా ద్వేషం అనుకోండి, వారిని కూడా అలాగే స్మరిస్తూ ఉంటుంది. చిత్రం ఏమిటంటే రాగముతో స్మరించనివ్వండి, ద్వేషముతో స్మరించనివ్వండి, దానికి ఆ అలవాటు ఉండిపోతే మనసులో ఆరవ వంతు ఆ పదార్థంగా మారుతుంది. అది ఏం చేస్తుందంటే శరీరము నుంచి ప్రాణము ఉత్క్రమణమైపోయేటప్పుడు, అంటే ప్రాణాలు పైకి లేచిపోయేటప్పుడు దానికి ఒక లక్షణం ఉంటుంది. మనసు ఇంద్రియముల యొక్క శక్తులనన్నింటినీ కూడా వెనక్కి లాక్కుంటుంది. భాగవతంలో చెప్తారు. అది వెనక్కి లాగేసి పరిగెడుతుంది ఎటు వెళ్ళిపోవాలని. కంటిలోంచి చూసే శక్తిని వెనక్కి లాక్కుంటుంది, చెవి నుండి వినే శక్తిని వెనక్కి లాక్కుంటుంది, ముక్కు నుంచి వాసన చూసే శక్తిని వెనక్కి లాక్కుంటుంది. లాక్కుని సూక్ష్మ శరీరమైన కారణం చేత ఎటు నుండి బయటికి వెళ్ళిపోవాలని ఆలోచిస్తుంది. దాని కదలికలన్నీ దేని మీద ఆధారపడతాయంటే అది ఊపిరి చేత పోషింపబడుతుంది.
ఊపిరిని కానీ మీరు నియంత్రించారనుకోండి, మనసు నిలబడిపోతుంది, దానికి వేగం ఉండదు, ఇంకా కదులు కదలిక లాగుతాయి. అందుకే పూజ చేసేటప్పుడు తప్పకుండా ప్రాణాయామం చేయిస్తారు. ముక్కు పట్టుకోండి అంటారు. ముక్కు పట్టుకుంటే చెవులు పట్టుకుంటే ఏమొస్తుంది? ముక్కు పట్టుకోండి కాదు, ప్రాణాయామం చెయ్యాలి. ప్రాణాయామం చేస్తే ఊపిరి యొక్క వేగం నియంత్రింపబడుతుంది. ఊపిరి యొక్క వేగము నియంత్రింపబడితే మనస్సు యొక్క వేగము నియంత్రింపబడుతుంది, మనస్సు నిలబడుతుంది. నిలబడిన మనస్సుని మీరు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెడుతుంది. అప్పుడు.